దోలా మాకు కాదు, మీకుంది. పొలిటికల్ చైర్లో కూర్చోడానికి సీటు దోలా, పార్టీ టికెట్ దక్కించుకోవడానికి నోటు దోలా, పందికొక్కుల్లా దొబ్బి తినడానికి పదవి కోసం ఓటు దోలా. దించేస్తా, అడ్డంగా వాగితే దోల దించేస్తా.
అరే ఎంపీనే కొడతావేంటి?
రే, ఇక్కడ పడేలోపు అక్కడ కమిట్ అయ్యాడు.
మినిస్టర్ని నన్నే కొడతావా? నీకు మూడింది.
రే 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 మై, నీ బతుకు బ్యాలెట్ బాక్స్ లో నుంచి పుట్టింది. నేను అమ్మ కడుపులో నుంచి నీతిగా పుట్టా. బొచ్చు బొచ్చు కూడా పీకలేవు.
టూ మచ్ గా మాట్లాడుతున్నావు, నీ అంతు చూస్తా.
ఏమిట్రా నువ్వు చూసేది? రే, నీకు తెలుసో లేదు, నేను గోరుముద్దలు తిని బతకలేదు. కడుపు మార్చుకొని కసితో పెరిగా. అమ్మ ఆవు అన్న చదువుతో నా లైఫ్ మొదలవ్వలేదు. చావో రేవో తెలుసుకుంటూ పైకొచ్చా. బతుకంటే లెక్కలేని వాణ్ణి నీ బెదిరి పెద్దరా తొక్క. వెళ్ళు, వెళ్ళి పోలీస్ స్టేషన్ లో చేసిన తప్పు ఒప్పేసుకో.
ఏం మాట్లాడుతున్నావు? పిచ్చెక్కిందా నీకు? నేను తప్పు చేయడం ఏంటి?
2 రోజుల నుంచి 40 కాల్స్ చేశావు. ఏమిట్రా నీకు వాళ్ళకున్న సంబంధం? నీ కొడుకుని పట్టుకెళ్ళమని సలహా ఇచ్చింది నువ్వు. 100 కోట్లకి భారతదేశపు పరువును మార్కెట్లో పెట్టింది నువ్వు. బార్డర్లో కంటికి నిద్ర లేకుండా కడుపు మార్చుకుని మేం కాపలా కాస్తుంటే
ఏమిటి నీ దౌర్జన్యం? మా నాన్నేం చేశాడు?
రేయ్, ఏం చేశాడో నీ అబ్బ నోట్లో నుంచి నిజం భగవద్గీతలా బయటకు వస్తుంది చూడు. పరిగెత్తు. 5 నిమిషాల లోపల దగ్గరున్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎఫ్ఐఆర్ రాయించి సంతకం చేసి ఫోన్ కొట్టు. రింగ్ సౌండ్ సెకండ్ ఆలస్యమైనా నీ కొడుకు బాడీ బద్దలైపోతుంది.
వద్దు, నా బిడ్డనేమి చెయ్యొద్దు. నీకెంత కావాలన్నా ఇస్తా.
రేయ్ రేయ్, పచ్చ నోట్లకి జెండా ఊపడానికి నేను పొలిటికల్ లీడర్ని కాదు. నువ్వు తిన్నది కక్కితే చేతులు చాపడానికి అవినీతి ఆఫీసర్ని కాదు. Indian army, no second thought, నరికేస్తా. పరిగెత్తు. 5 సెకండ్లు ఇక్కడే గడిచిపోయాయి.
నా బిడ్డనేమి చెయ్యొద్దు, నేను ఒప్పుకుంటా.
नमस्ते मिनिस्टर सर, ये क्या हालत है आपका?
Inspector pen.
Hello hello
minister जी तो मर गए सर।
sir, minister షాక్తో చచ్చాడంట.
చావని, నష్టం లేదు.
ఏమైంది?
వామ్మో, మళ్ళీ పడింది.
ఏమిటి?
సొట్ట.
ఎక్కడా? నిన్నే ఎక్కడా?
సకినేటిపల్లి మీద.
మొత్తం ఎన్ని?
ముందు 2, వెనక 2, మధ్యలో 1, మొత్తం 5.
అవన్నీ నా ఖాతాలో వేసుకుంటాను. సైలెంట్గా ఇంటికి వెళ్ళిపో.
ఈ అడ్రస్కి ఎలా వెళ్ళాలి?
తొందరగా వచ్చేస్తున్నా, అక్కడే ఉండండి.
అయ్యయ్యో, నా చీటీ, నా అడ్రస్ చీటీ.
Good morning sir, I'm Ram Naik, circle inspector.
Glad to meet you. మన ఫ్లైట్ హైజాక్ లో చచ్చిపోయిన ఉగ్రవాదుల్లో ఒకడు, వాడి ఫ్యామిలీ గురించి ఎంక్వైరీ చేయి.
Okay sir.
నానమ్మ, అమ్మా, బాబాయ్ టీవీలో చూపిస్తారంటమ్మా.
ఏంటి భారతి హడావుడి?
అవునా?
భారతి, నువ్వు చెప్పేది నిజమేనా?
అవునమ్మా. నాన్నెక్కడా?
ఎక్కడా? నజీర్.
హలో, నేను ఇక్కడే ఉన్నానే. సౌండ్ వినిపించింది. సీసా ఎక్కడే?
అస్తమానం తాగుడే. రారా వెదవా, టీవీలో మన విజయేంద్రని చూపిస్తారంట.
ఆ తిప్పు తిప్పరా తమ్ముడు, నీ మీసం మీద మందు బాటిల్ నిలబెట్టచ్చురా.
దేశ రక్షణ నా డ్యూటీ. దానికి సన్మానం చేయించుకోవడం కోసం నేను ఇక్కడికి రాలేదు. నాకు ఈ జీవితాన్ని ఇచ్చిన వాళ్ళందరి గురించి మీకు చెప్పాలని వచ్చాను. అనాథలా నిలబడ్డ నన్ను ఆదరించిన ఆ కాలనీ వాళ్ళంతా నాకు అమ్మా నాన్నలే. జేబులో చిల్లరంతా ఊడ్చి నాకు పలకా బలపం కొనిపెట్టి బడికి పంపించిన మా నారాయణ బాబాయ్. మాస్టర్ నన్ను కొడితే తనకే తగిలినంతగా బాధపడి టీచర్తో గొడవకెట్టిన మా యాదవ్ బాబాయ్. తన వేలి ఉంగరం అమ్మేసి నాకు స్కూల్ యూనిఫామ్ కొనిపెట్టిన సత్యం మామయ్య. ఎలా తీర్చుకోను వీళ్ళ రుణం? తప్పు నేను చేస్తే తన నెత్తినేసుకుని తన్నులు తిన్న అన్నయ్య నజీర్. బడి నుంచి తిరిగొచ్చేదాకా గుమ్మం కేసి ఎదురు చూసే మా వదిన రజియా. అందరి మనుషుల మధ్య అక్కడో దేవతుంది, మా అమ్మ. తన బిడ్డని పక్కన నన్ను గుండెల మీద పడుకోబెట్టుకునేది. ఆ అమ్మ నాకే కాదు, ఆ కాలనీకే తల్లి.
వాడు మనకి చేసిన దాంతో పోలిస్తే వాడికి మనం చేసింది ఎంత పిన్ని?
ఎలా బాగున్నావా? శభాష్. ఎన్ని రోజులైందమ్మా నిన్ను చూసి?
దించండి.
దించండ్రా, కిందకి దించండ్రా, ఊపిరి ఆడనివ్వరు.
దించండి అమ్మా.
బాబు అలసిపోయి ఉంటావు, లోపలికి పదరా నాన్న.
మరి నా సంగతి ఏంటి?
అబ్బే అమ్మో, ఇక్కడ కూడా దాపించింది.
మీ అబ్బాయి మనసులో ఏదో పెట్టేసుకుని నన్ను ఇక్కడికి రప్పించాడండి. నా అడ్రస్ చీటీ కావాలని పోగొట్టాడు. అదేమని నిలదెత్తే అది దొరికేదాకా ఇక్కడే ఉండమని తీసుకొచ్చాడండి. ఆయ్
ఎవరమ్మా నువ్వు?
సఖినేటిపల్లి పెద్దరాజు గారి మనవరాలు, పద్మనాభరాజు గారి కూతురు, మద్దిరాజు గారి మేనకోడలు, మహారాజా శ్రీ పీఠభద్రం వెంకటలక్ష్మండి.
ఆయ్,
అమ్మో, చచ్చ చచ్చ, అబ్బా జిడ్డులా కంటుకుంది దీని భాష.
అయ్యో ఏంట్రా ఇది?
అర్థమైందిలే మరిది, నువ్వు లోపలికి రామ్మా.
మిమ్మల్ని బావగారు అని పిలవచ్చా?
దర్జాగా పిలవచ్చు, ధీమాగా పిలవచ్చు.
ఈ మందు బాటిల్ మీద ఒట్టు.
ఈ గదిలో టీవీ పెట్టొచ్చు కదా బావగారు, కలర్ టీవీ.
Colour TV బావగారిని పిలుపు అంత కాస్ట్లీ అనుకోలేదమ్మా. నీ ఇష్టం వచ్చినట్టు పిలువు, అది మాత్రం మన వల్ల కాదు. అమ్మా, ఎన్ని క్వార్టర్లు వదులుకుంటే ఒక కలర్ టీవీ?
రాజుల రేంజ్ కి ఆ మాత్రం లేకుంటే అలాగండి. ఆ అక్కగారు భోజనాలు గట్రా ఇక్కడికే పంపించండి, మంచం దిగడం మాకు అలవాట్లేదు.
అలాగే.
అంతేనా? ముంత నోట్లో కూడా పెట్టాలా? కొట్టానంటే కోట బద్దలైపోద్ది. దిగ్గు కిందకి. ఏమిటా పోజు?
ఒరే, ఆ పిల్లతో గొడవ ఏంట్రా? మామూలు ఆడపిల్ల ఇది. సఖినేటిపల్లి పెత్తరాజు గారి మనవరాలు, పద్మనాభరాజు గారి కూతురు, మత్తిరాజు గారి మేనకోడలు, మహారాజా శ్రీ సి లా సౌ వెంకటలక్ష్మి.
అమ్మా ఆపమ్మా ఆపు, నీకు ఎక్కిచ్చేసిందా?
గొప్ప చరిత్రలు అలా గుర్తుండిపోతాయి మరి.
వెద పోజులు కొట్టకు, పులుసు పిండేస్తా.
ఏ మాటలు ఎక్కువ జారేస్తున్నారు, యుద్ధాలు జరిగిపోగలవు. మా అడ్రస్ ముక్కు మా మొహాన్ పడేస్తే ఇప్పుడే వెళ్ళిపోతాం. ఆయ్
అబ్బా అక్కడ లింకేశావే, ఆ చీటీ దొరకని ఒకటిచ్చుకున్నానంటే పీఠభద్రం కేక సఖినేటిపల్లి దాకా వినపడాలా? ఆయ్
చెప్పరా, నీ కొడుకు ఉగ్రవాదిగా ఎంతకాలం నుంచి ఉంటున్నాడు?
తెలియదు సాబ్. డాక్టరీ చదివి దుబాయ్లో ఉద్యోగమని వెళ్ళాడు.
కహానీలొద్దురా, నీ అందరికీ మిలిటెంట్లతో సంబంధం ఉంది. ఇక్కడ తిండి తింటూ పాకిస్తాన్కి వత్తాసు పలుకుతున్నారా?
నహీ సాబ్, అంతా మాట అనకండి. నేను స్వాతంత్ర పోరాటంలో తిరిగా. పాకిస్తాన్ వేరే అందరూ అక్కడికి వెళ్తుంటే నేను ఈ దేశంలోనే ఉంటానని గర్వంగా చెప్పా. నేను నమ్మిన ఖురాన్ మీదొట్టు బాబా, మాకి ఏ పాపం తెలియదు.
మీరిలా చెప్పర్రా.
రామ్ నాయక్, వాళ్ళకే సంబంధం లేదు, వదిలే.
అదేంటి సార్?
ముస్లిం తల్లి చేతుల్లో పెరిగిన వాడిని, ఖురాన్ మీద ఒట్టేసిన వాళ్ళు ఎవరూ అబద్ధం చెప్పరు. దాదాజీ పదండి వెళదాం.
పాపం కాళీషా ముఖం చూస్తుంటే పోలీసులు బాగా పరేషాన్ చేసినట్టున్నారు.
మిలిటరీ వాడు కదా, ఆడవాళ్ళని కూడా దయచూసి ఉండడు. పాపం ఎంత గుట్టుగా బతికారు.
కాళేషా సాబ్, సలాం వాలేకుం.
వాలేకుం సలాం. ఆప్?
मैं असलम खान, पाकिस्तान से आया हूं, టెర్రరిస్ట్ లీడర్. మీ బిడ్డ షరీఫ్ నా దగ్గర ట్రైనింగ్ అయ్యాడు, ప్రాణాలిచ్చాడు. అలాంటి బిడ్డ పుట్టడం ఈ ఇంటి అదృష్టం.
వాడి ఇంట్లో పుట్టినందుకు సిగ్గుతో చస్తున్నావురా. మీరు చేసిన పాపాలకి అన్ని దేశాల్లో ఇస్లాం మతం అంటే ఒక దయ్యమైపోయింది. ముస్లిం అంటే ఉగ్రవాది అన్న ముద్ర పడిపోయింది. ఏ మతాన్నైనా ఆదరించేది గౌరవించేది మా దేశంలోనే.
బస్ బస్, నువ్వు నోరు జారినా నీ బిడ్డ త్యాగం మీకు ప్రాణభిక్ష పెడుతుంది. వాడి చావు మీ కడుపు నిండా తిండి పెడుతుంది. లేలో 10 లాక్ రూపాయ.
ఎవరికి కావాలా నీ డబ్బు? ఒక నీచుడి చావుతో వచ్చిన తిండి మాకక్కర్లేదు. జావ్ బాహర్ జావ్ రే కుత్తే.
లేలో బేటా, లేలో.